కొబ్బరి మిఠాయిని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే దానికి కావాల్సినవి చూసేద్దాం. ఇక్కడ తురిమి పెట్టుకున్నాను కొబ్బరి, ఇంకా పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే షుగరు, యాలకుల పొడి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి కప్పు షుగర్ యాడ్ చేసేసుకోండి. అందులోకి తురిమి పెట్టుకున్న కొబ్బరిని, ఇంకా పీసెస్ కింద కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను కూడా అందులో వేసేసుకొని ఇలాచీ కూడా వేసేసుకోండి. అందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొబ్బరి మిఠాయికి కావాల్సిన అన్ని యాడ్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించేసి ఆ తర్వాత మన ప్రాసెస్ మొదలు పెట్టడమే. ఇంకా చిన్నగా షుగర్ అంతా కరుగుతుంటే ఇలా నురగలాగా వస్తుంది. ఏం కంగారు పడొద్దు, ఈ చిన్నగా మొత్తం అంతా ఇట్లా మెల్ట్ అయిపోతుంది. పాకం అనేది మరీ సాగొద్దు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు వచ్చేసిందంటే, ఇలా కట్ అయిందంటే మనకి కొబ్బరి మిఠాయి అనేది రెడీ అవుతుంది. ఇక ముందే నేను ప్లేట్లోకి ఆయిల్ రాసి పెట్టుకున్నాను. ఆయిల్ రాసి పెట్టిన ప్లేట్లోకి వేసేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం అంతా వేసేసుకొని ఒక టూ అవర్స్ పక్కకు పెట్టేసేయండి. మనకి పర్ఫెక్ట్ మిఠాయి అయితే రెడీ అయిపోతుంది కొబ్బరి మిఠాయి అనేది. చూడండి ఇక్కడ ఎంత షేప్ వచ్చిందో, భలేగా పర్ఫెక్ట్ గా వచ్చేసింది. ఇలా మీరు కూడా ఈజీగా చేసేయచ్చు. ఈ కొబ్బరి తినడం వల్ల చాలానే చాలానే యూజెస్ అనేవి ఉన్నాయి. అంటే లైక్ బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇంకా మనకి డైజెషన్ కూడా అవుతుంది. కొంతమందికి అరగదు, కాకపోతే ఎర్లీ మార్నింగ్ తింటే మాత్రానికి మస్తు మంచిది. ఒకసారి ట్రై చేయండి. మరి మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను.